భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో గోవులు, ఎడ్లకు విశిష్ట స్థానముంది. మేలైన ఆవులు, ఎడ్ల ఎంపికలో వాటి పుట్టు పూర్వోత్తరాలు, అందచందాలు, శరీర సౌష్టవంతో పాటు సుడులను కూడా రైతులు పరిగణనలోకి తీసుకుంటారు. ఈ ప్రాముఖ్యత దృష్ట్యా ఆవులు, ఎడ్ల శరీరంపై ఎలాంటి సుడులు ఎక్కడ ఉంటే రైతుల కుటుంబాలకు మేలు జరుగుతుందో వివరిస్తూ రైతునేస్తం పబ్లికేషన్స్ ఆవులు, ఎడ్లు, సుళ్ళు పుస్తకాన్ని ప్రచురించింది. రైతులు, అధికారులు, శాస్త్రవేత్తలకు ఎంతో ఉపయోగకరమైన ఈ పుస్తకం ధర 100 రూపాయలు. ఇలాంటి వ్యవసాయ, ఆహార, ఆరోగ్య సంబంధిత పుస్తకాలన్నీ కలిపి రైతునేస్తం పబ్లికేషన్స్ బండిల్ ఆఫర్ కింద 62 పుస్తకాలు 50% డిస్కౌంట్తో 6,370 రూపాయలకే పొందండి. మరిన్ని వివరాలు, బుక్స్ ఆర్డర్ కోసం 9676797777, 9705383666 ఫోన్ నంబర్లలో సంప్రదించండి.